అసలు వెళ్ళినట్టే కాదు, కొంత బాధపడినట్టు అంతే. ఆ బాధ అనేది ఇవాళ తగ్గింది. సో ఇవాళ కంచర్ల అచ్యుతరావు గారిని మళ్ళీ టీడీపీలోకి తిరిగి ఆహ్వానించడం జరిగింది. ఆయనతో పాటు సత్యనారాయణ గారు మాజీ డిప్యూటీ మేయర్గా చేశారు. అండ్ పారిపల్లి రామారావు గారు ఎక్కడున్నారు? మరి అచ్యుతరావు గారు అన్నారు ఇంచుమించు మూడు వేల మంది మళ్ళీ తిరిగి టీడీపీలో వైఎస్ఆర్సీపీ పార్టీ మూడు వేల మంది వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్నారంటే మరి జనాల్లో పల్స్ ఎట్లా ఉందో అందరూ ఒకసారి గమనించగలరు.
మనవడు మన లోకేష్ గారి తోడల్లుడు మన ఎం శ్రీభరత్ గారిని అత్యధిక మెజార్టీతో మన నియోజకవర్గంలో మంచి మెజార్టీ, నాకన్నా కూడా ఎక్కువ మెజార్టీ ఆయనకి ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తు బ్యాలెట్ పేపర్లో మూడో నెంబర్ అమ్మ, సైకిల్ గుర్తు ఎంపీ గారిది మూడే. అలాగే నందమూరి బాలకృష్ణ గారిది కూడా మూడే, కూడా నాలుగు మూడులే.
ఆయన చేస్తున్నటువంటి సేవా దృక్పథం, పేదల పట్ల ఆయన ఉన్నటువంటి పక్షపాతం చూపించినటువంటి పక్షపాతం, ఇవాళ ఆయన తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకున్న సందర్భానికి చేసేటువంటి వేదిక పైన పెద్దలకి
గత ఇరవై సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ఉంటూ ఈ ప్రాంతంలో ప్రజలతో మమేకమై ఎన్నో సేవా కార్యక్రమాలు, గుళ్ళు కట్టించడం కానివ్వండి, కళ్యాణ మండపాలు కట్టించడం కానివ్వండి, కమ్యూనిటీ హాల్ కానివ్వండి, ఎన్నో ప్రజా కార్యక్రమాలు చేస్తూ ఏ పార్టీకి సంబంధం లేకుండా, ఏ రాజకీయ దీనికి సంబంధం లేకుండా ఉంటూ ప్రజాసేవ, తను సంపాదించిన దాంట్లో సగభాగాన్ని ప్రజల కోసం ఖర్చు పెడుతూ ఇరవై సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉన్నటువంటి మన వ్యక్తి కంచర్ల అచ్యుతరావు గారు.
వస్తున్న మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి వేదిక మీద ఉన్న మన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, సినీ రంగం, మరి ఈ సినీ రంగంలో నేను అడుగుపెట్టిన నాటి నుంచి ఈరోజు వరకు నా వెన్నంటే ఉండి ప్రతి కార్యక్రమం నేను లేకుండా చేసే పరిస్థితి లేకుండా ఏ విజయమైనా నేను ఇక్కడి నుంచే సాధించాను. మరి అలాంటి నెహ్రూ నగర్లో నా మొట్టమొదటి ఈరోజు ఈ యొక్క ఎంట్రన్స్ ఏదైతే ఉందో అది నెహ్రూ నగర్ నుంచే జరగడం నాకు ఎంతో ఆనందదాయకం.
నెలన్నర రోజుల క్రితం ఒక స్టెప్ని తీసుకోవడం జరిగింది. రైట్ స్టెప్ అంటే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు. కానీ ఒక వ్యక్తిని మనం బలోపేతం చేయాలన్నా, ఒక వ్యక్తికి మనం సపోర్ట్ చేయాలన్నా, ఒక వ్యక్తిని మనం ఒక స్థాయికి తీసుకెళ్లాలన్నా అవతల వ్యక్తికి కూడా ఆ యొక్క ఆలోచన ఉండాలి, ఆ స్థాయి ఉండాలి. నేను ఎంతో మదనపడ్డా. నా యొక్క ఆలోచన అంతా అసలు నాకు పుట్టిన నుంచి మా నాన్నగారు చెప్పింది ఎన్టీ రామారావు, ఆ పేరు తెలుసు. ఆ తరువాత ఆయన పాటలనే విని ఆయన సినిమాలనే చూసేవాడిని. అనుకుంటే టోటల్ నా జీవితం అంతా తెలుగుదేశంతోనే నడిచింది. ఇక నుంచి నా జీవితాంతం తెలుగుదేశంలోనే నా నడకంతా ఉంటుందని మనసవాచ తెలియజేస్తున్నా. ఎవరు ఎన్ని చెప్పుకున్నా ఏం చేసినా తెలుగుదేశం పార్టీ ద్వారా ఈరోజు మనం మన మన అభ్యర్థి ఎవరైతే వెలగపూడి రామకృష్ణబాబు గారు ఉన్నారో ఆయనకి ఒక మంచి అలవాటు ఈరోజు నియోజకవర్గంలో ఆయనకు ఒక మంచి పేరుంది. ఏంటంటే ఎంత మందిలో ఒక మనిషి ఉన్నా ఆయన్ని పేరు పెట్టి పిలవగల శక్తి ఈ విశాఖపట్నంలో నాయకుల్లో ఒక వెలగపూడి రామకృష్ణబాబు గారికే ఉంది. నియోజకవర్గం నుంచి గెలిపించుకుంటే ఈ నియోజకవర్గంలో కొన్ని ప్రాబ్లమ్స్ మనకు ఉన్నాయి. ఆయన మరి ఎంత కష్టపడినా మూడు సార్లు గెలిచిన దాంట్లో ఒక్కసారి మాత్రమే ఆయన అధికారంలో ఉండడం జరిగింది. చాలా మందికి ఈ విషయం తెలియాలి కూడా లేదు, కానీ నేను స్మూత్గానే దానికి ఆన్సర్ ఇవ్వదలుచుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో ఆయన ఆ ఉన్న ఐదు సంవత్సరాలు మన నియోజకవర్గానికి కావలసిన అన్ని కార్యక్రమాలని ఆయన చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ ఖచ్చితమైన మెజార్టీతో కూటమి ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన మెజార్టీతో అధికారం రాబోతుంది. మన ఆరిలో నియోజకవర్గంలో ఉన్న ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నెరవేరబోతున్నాయి.